వరంగల్ దేశాయిపేటలోని శ్రీ రాజరాజేశ్వర అభయాంజనేయ ప్రసన్న లక్ష్మి సహిత షిరిడి సాయిబాబా ఆలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. షిరిడి సాయిబాబా ఆలయంలో sriramanavami పర్వదినాన్ని పురస్కరించుకొని వరంగల్ షిరిడి సాయిబాబా ఆలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. అర్చకులు సోమేశ్వర్ శర్మ మాట్లాడుతూ వేద మంత్ర చరణం మధ్య సీతారాముల కళ్యాణం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై కళ్యాణాన్ని తిలకించారు. సీతారాముల కళ్యాణాన్ని ఘటంగా తిలకించిన భక్తజనులు భక్త పరవాశ్యంతో మునిగిపోయారు. తలంబ్రాలను, తీర్థప్రసాదాలను స్వీకరించారు. అనంతరం భక్తులకు అన్నదాన మహా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చింతం మధుసూదన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో చింతం మధుసూదన్, సోల రవి, మార్గం నాగరాజు, అంకితి స్వామి, జ్యువెలరీ సదానందం, కోరే రవి, సంగనేని సారయ్య, వనపర్తి శ్రీనివాస్, వనపర్తి ప్రవీణ్, మణికొండ శాంతయ్య, సూరం రాజేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ ముందుగా sriramanavami శుభాకాంక్షలు. ఈరోజు చైత్ర శుద్ధ నవమి శ్రీరామ sriramanavami పురస్కరించుకొని దేశాయిపేట షిరిడి సాయి దేవాలయంలో శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం తరఫున ఎంతో అంగరంగ వైభవంగా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నాము. అలాగే మధ్యాహ్నం దాదాపు ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. ఇట్టి కార్యం సహకరించిన ప్రతి ఒక్క భక్తుడికి, అలాగే దాతలకు, సేవకులకు పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు కూడా మీ యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమాన్.
ఈరోజు sriramanavami పురస్కరించుకొని మన దేశాయిపేటలోని శివాలయం ఆంజనేయ స్వామి సాయిబాబా టెంపుల్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ శ్రీరామనవ నవమిని పురస్కరించుకొని శ్రీరామచంద్ర కళ్యాణం అత్యంత వైభవంగా ఏర్పాటు చేయననేది. ఈరోజు ఈ మూడు గుళ్ళు కూడా ఈ రకంగా దివ్యమానంగా వె వెలుగుతున్నాయంటే భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి చాలా అభివృద్ధి చెందుతున్నాయి. ఈరోజు ఇక్కడ ఈ రాముల సీతారాముల వారి కళ్యాణం కూడా అత్యంత భయంగా భైరవ బ్రహ్మాండంగా నిర్వహించడానికి ఈ భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఈరోజు ఇక్కడ కూడా అన్నదాన కార్యక్రమం ఒక దగ్గర దగ్గర ఒక మూడు వేల మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయననేది ఇదంతా కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతోటే మేము చేయగలుగుతున్నాం. ఇట్టి సహాయ ఇట్టి కార్యక్రమానికి సహకరించిన భక్త జనానికి నా హృదయ మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కళ్యాణాన్ని రాముల సీతారాముల వారి కళ్యాణం మనం జరుపుతున్నామంటే లోక కళ్యాణార్థం, సర్వజనో సుఖినో భవంతు. ఇది ఎందుకు చేస్తున్నామంటే జన భక్త జనం అంతా సుఖశాంతులతోటి విద విరజల్లాలని, దానికోసమే ఈ లోక కళ్యాణార్థం ఈ రామ సీతారాముల కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది.
మీ పేరు? మీ పేరు?
నా పేరు చింతమ్మ సుధర్.
వరంగల్ దేశాయిపేటలోని శ్రీ రాజరాజేశ్వర అభయాంజనేయ ప్రసన్న లక్ష్మి సహిత షిరిడి సాయిబాబా ఆలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. షిరిడి సాయిబాబా ఆలయంలో sriramanavami పర్వదినాన్ని పురస్కరించుకొని వరంగల్ షిరిడి సాయిబాబా ఆలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. అర్చకులు సోమేశ్వర్ శర్మ మాట్లాడుతూ వేద మంత్ర చరణం మధ్య సీతారాముల కళ్యాణం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై కళ్యాణాన్ని తిలకించారు. సీతారాముల కళ్యాణాన్ని ఘటంగా తిలకించిన భక్తజనులు భక్త పరవాశ్యంతో మునిగిపోయారు. తలంబ్రాలను, తీర్థప్రసాదాలను స్వీకరించారు. అనంతరం భక్తులకు అన్నదాన మహా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చింతం మధుసూదన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో చింతం మధుసూదన్, సోల రవి, మార్గం నాగరాజు, అంకితి స్వామి, జ్యువెలరీ సదానందం, కోరే రవి, సంగనేని సారయ్య, వనపర్తి శ్రీనివాస్, వనపర్తి ప్రవీణ్, మణికొండ శాంతయ్య, సూరం రాజేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.